నమస్కారం. భారతదేశంలో చదువు అనగానే అదొక పెద్ద రేస్. ఈ రేస్లో ముందుండాలంటే చిన్నప్పటినుంచే బలమైన పునాది చాలా అవసరం అని అంటోంది Veda Publications. ఈరోజు మనం అసలు ఈ Veda Publications మోడలేంటి, అది స్టూడెంట్స్కి నిజంగా ఎలా హెల్ప్ అవుతుంది అనే విషయాల్ని లోతుగా చూద్దాం. నేటి విద్యా పోటీలో చిన్నప్పటి నుంచే బలమైన పునాది అవసరం. చూశారుగా, ఈ ఒక్క లైన్ చాలు Veda Publications ఎవర్ని టార్గెట్ చేస్తోందో అర్థం చేసుకోవడానికి. ఇది సూటిగా తల్లిదండ్రుల ఆందోళనను తాకుతుంది. సరే, మరి ఈ ఐడియా బేస్ చేసుకుని వాళ్ళు తమ మోడల్ని ఎలా క్రియేట్ చేశారో చూసేద్దాం. ఇక్కడ చూస్తే మనకు అసలు సమస్య ఏంటో క్లియర్గా తెలుస్తోంది. ఒకవైపు స్కూల్ సిలబస్, మరోవైపు IIT JEE, NEET లాంటి చాలా టఫ్ కాంపిటీటివ్ ఎగ్జామ్స్. ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్ని ముఖ్యంగా 6 నుంచి 9వ తరగతి స్టూడెంట్స్ కోసం వేద ఎలా ఫిల్ చేయాలనుకుంటుందో ఒకసారి డీకోడ్ చేద్దాం. ఓకే, సో ఈ అనాలిసిస్లో మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఈ అకాడమిక్ రేస్ గురించి, అంటే వాళ్ళు ఏ ప్రాబ్లంని సాల్వ్ చేయాలనుకుంటున్నారో చూద్దాం. ఆ తర్వాత వాళ్ళ సొల్యూషన్, ఒకే పుస్తకం అన్ని పరీక్షలు. అండ్ then వాళ్ళ ప్రాక్టీస్ మెథడ్స్, సిలబస్కి మించిన స్కిల్స్, వాళ్ళ 360° లెర్నింగ్ సిస్టమ్, ఫైనల్గా వాళ్ళ స్కూల్స్కిచ్చి ప్రామిస్ ఏంటో కూడా చూద్దాం. రైట్, సో ఫస్ట్ పార్ట్ విద్యా పోటీ. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. Veda Publications వాళ్ల ప్రోడక్ట్కి పునాది వేసింది కూడా ఇక్కడే. వాళ్ళు సింపుల్గా ఏం చెప్తున్నారంటే, స్కూల్ చదువుకి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్కి మధ్య చాలా పెద్ద గ్యాప్ ఉంది. ఆ గ్యాపే వాళ్ల బిజినెస్కి ఆపర్చునిటీ అంటున్నారు. ఇక్కడ ఈ రెండు దారులు కనిపిస్తున్నాయి కదా. ఒకటి స్కూల్కి వెళ్లే సింపుల్ రోడ్, ఇంకోటి కాంపిటీటివ్ ఎగ్జామ్స్ అనే కొండని ఎక్కడానికి ఉండే కష్టమైన, మెలికలు తిరిగిన దారి. పాపం స్టూడెంట్స్ ఈ రెండిట్లో ఒకేసారి ప్రయాణించాల్సొస్తోంది. ఈ కన్ఫ్యూజనే, ఈ ఛాలెంజే వేద పరిష్కరించాలనుకుంటున్న అసలు సమస్య. సరే, మరి ఇంత పెద్ద సమస్యకు వేద ఇస్తున్న సొల్యూషనేంటి? అదే ఒకే పుస్తకం అన్ని పరీక్షలు అనే వాళ్ల కోర్ ఐడియా. చెప్పాలంటే వాళ్ల మొత్తం స్ట్రాటజీకి ఇదే గుండెకాయలాంటిది. ఈ కంపారిజన్ చూడండి ఎంత స్మార్ట్గా ఉందో. లెఫ్ట్ సైడ్ పుస్తకాల గుట్టల మధ్య స్ట్రెస్తో ఉన్న ఒక స్టూడెంట్. రైట్ సైడ్ ఒకే ఒక్క పుస్తకంతో చాలా ప్రశాంతంగా, కాన్ఫిడెంట్గా ఉన్న ఇంకో స్టూడెంట్. అంటే ఇక్కడ వాళ్ళు అమ్ముతోంది కేవలం ఒక ప్రోడక్ట్ కాదు, స్ట్రెస్కి ఒక రిలీఫ్ని అమ్ముతున్నారు. స్టూడెంట్స్ భారాన్ని తగ్గిస్తాం అనే ప్రామిస్, అదే వాళ్ల మార్కెటింగ్ మంత్రమన్నమాట. బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ వరకు ఒకే పర్ఫెక్ట్ అకాడమిక్ రోడ్ మ్యాప్. ఆహా, ఇక్కడ ఈ రోడ్ మ్యాప్ అనే మాట చాలా పవర్ఫుల్. ఎందుకంటే కన్ఫ్యూజన్గా ఉన్న ఈ ఎడ్యుకేషన్ జర్నీలో మేం మీకు ఒక క్లియర్ రూట్ చూపిస్తామని వాళ్ళు భరోసా ఇస్తున్నారు. వేద చెప్పాలనుకుంటున్న ఇంకో కీ పాయింట్ ఇదే. ఇన్ఫర్మేషన్ని బ్రెయిన్లోకి డంప్ చేయడం కాదు, ఆ ఇన్ఫర్మేషన్ని నాలెడ్జ్గా మార్చటం ముఖ్యం అంటున్నారు. అంటే రోట్ లెర్నింగ్ కాదు, కాన్సెప్ట్ అండర్స్టాండింగ్ మీద ఫోకస్ చేయాలి అనేది వాళ్ల వాదన.
ఓకే, కాన్సెప్ట్స్ అర్థం చేసుకుంటే సరిపోతుందా? మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో స్పీడ్, యాక్యురసీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే వాళ్ల మోడల్లో next step the practice gauntlet లేదా అభ్యాస సవాలు. ఇక్కడే అసలైన ట్రైనింగ్ మొదలవుతుంది. 1000కి పైగా 1000+ ఎంసీక్యూస్, అదే ప్రతి ఒక్క పుస్తకంలో. ఇది జస్ట్ ఒక నెంబర్ కాదు, ఇదొక ప్రామిస్. ఇంత ప్రాక్టీస్ ఇస్తే మా పిల్లలు ఏ ఎగ్జామ్కైనా రెడీగా ఉంటారని పేరెంట్స్కొక నమ్మకం కలిగించడమే వాళ్ళ లక్ష్యం. ఇక్కడ క్వాంటిటీనే క్వాలిటీ అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మ్యాటర్ క్వాంటిటీ మాత్రమే కాదు, క్వాలిటీ కూడా. ఈ టేబుల్ చూడండి. 7 రకాల ఎగ్జామ్ ప్యాటర్న్స్, అంటే మ్యాచ్ మ్యాట్రిక్స్, అసర్షన్ రీజన్ లాంటివన్నీ కవర్ చేస్తున్నారు. స్టూడెంట్స్ని అన్ని యాంగిల్స్లోనూ ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. అలాగే 4 డిఫరెంట్ డిఫికల్టీ లెవెల్స్, అంటే ఈజీ క్వశ్చన్స్ నుంచి టఫ్ క్వశ్చన్స్ వరకు step by step skill build చేసుకోవచ్చు. ఇక చివరగా ప్రతి ప్రశ్నకు డీటెయిల్డ్ సొల్యూషన్స్ ఇవ్వడం వల్ల స్టూడెంట్స్ తమ తప్పుల నుంచే నేర్చుకునే అవకాశం దొరుకుతుంది. సో ఇంత కఠినమైన ప్రాక్టీస్ వెనక ఉన్న క్లియర్ ఆబ్జెక్టివ్ ఏంటి? ఒక్కటే, IIT JEE and NEET ప్యాటర్న్కి foundation ఇక్కడే స్టార్ట్ అవుతుంది. అంటే పెద్ద పెద్ద లక్ష్యానికి పునాదిని చిన్న వయసులోనే ఇక్కడే వేయాలన్నది వాళ్ల ప్లాన్. సరే, మరి సబ్జెక్టులు నేర్పిచేస్తే సరిపోతుందా? వేద ప్రకారం అస్సలు సరిపోదు. అందుకే వాళ్ల మోడల్లో నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ పార్ట్ సిలబస్కు మించిన నైపుణ్యాలు. దీన్నే వాళ్ళు ఇంటెలిజెన్స్ కాంపోనెంట్ అంటున్నారు. అంటే కేవలం మార్కులు కాదు, ఆలోచించే విధానాన్ని కూడా డెవలప్ చేస్తామని చెప్తున్నారు. మరి వాళ్ల దృష్టిలో ఈ యాప్టిట్యూడ్ అంటే ఏంటి? అది కేవలం ఎగ్జామ్స్కి సంబంధించింది కాదు. క్రిటికల్గా థింక్ చేయడం, ప్రాబ్లమ్స్ని ఫాస్ట్గా సాల్వ్ చేయడం, లాజిక్ అప్లై చేయడం, ఈ స్కిల్స్ కేవలం ఐఐటి జేఈకే కాదు, లైఫ్లో ఏ ఫీల్డ్లోనైనా అవసరమని వాళ్ళు నమ్ముతున్నారు. మరి ఈ బ్రెయిన్ పవర్ను ఎలా డెవలప్ చేస్తారు? కేవలం థీరీ చెప్పి వదిలేయరు. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో విజువల్ లెర్నింగ్, టైం సేవ్ చేసే సూపర్ ట్రిక్స్ కోసం స్పెషల్ సెక్షన్స్, బ్రెయిన్కి మేత పెట్టే లాజికల్ పజిల్స్, ఇలా రకరకాల పద్ధతులతో స్టూడెంట్స్ థింకింగ్ ప్రాసెస్ని మార్చటానికి ట్రై చేస్తున్నారు. అయితే ఒక మంచి పుస్తకం ఉంటే చాలు ఒక స్టూడెంట్ సక్సెస్ అయిపోతాడా? వేద ప్రకారం నో. అందుకే వాళ్ళొక 360 డిగ్రీ లెర్నింగ్ సిస్టమ్ని బిల్డ్ చేశారు. ఇది కేవలం ఒక బుక్ కాదు, దాని చుట్టూ ఉన్న ఒక కంప్లీట్ సపోర్ట్ సిస్టమ్ అన్నమాట. ఈ సిస్టంలో ఏమేమున్నాయో చూడండి. 30కి పైగా ఆన్లైన్ ఎగ్జామ్స్తో కంటిన్యూస్ ఇవాల్యుయేషన్, ఏ డౌట్ వచ్చినా క్లియర్ చేసుకోవడానికి 24x7 app support, video lectures, revision sheets, ఫైనల్గా మాక్ టెస్ట్లు, ఇవన్నీ కలిపి ఒక స్టూడెంట్కి కావాల్సిన కంప్లీట్ సపోర్టునిస్తున్నాయి. అంటే ఫిజికల్ బుక్ని డిజిటల్ వరల్డ్తో కనెక్ట్ చేసి లెర్నింగ్ని ఒక నాన్ స్టాప్ ప్రాసెస్గా మార్చేశారన్నమాట.
వీళ్ల ప్రామిస్ చాలా క్లియర్గా ఉంది. మీడియం ప్రాబ్లం లేదు, కాన్సెప్ట్ లాస్ లేదు అని. తెలుగు, ఇంగ్లీష్ రెండు భాషల్లో వీడియో లెక్చర్లు ఇవ్వడం వల్ల లాంగ్వేజ్ అనేది ఒక అడ్డంకి కాకూడదని వాళ్ళు చూస్తున్నారు. ఇది నిజంగా చాలామంది స్టూడెంట్స్కి, ముఖ్యంగా రీజనల్ మీడియంలో చదివే వాళ్లకి ఒక పెద్ద ప్లస్ పాయింట్. సరే, ఇదంతా బానే ఉంది. కానీ ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, ఈ మొత్తం మోడల్ని వాళ్ళు స్కూల్స్కి ఎలా పిచ్ చేస్తున్నారు? స్టూడెంట్స్కే కాదు, ఇన్స్టిట్యూషన్స్కి వాళ్ళు ఇచ్చే ఫైనల్ ప్రామిస్ ఏంటి? వాళ్ళ పిచ్ చాలా స్మార్ట్గా ఉంది. ప్రతి ఒక్కర్నీ టార్గెట్ చేశారు. టీచర్స్కేమో ఇదొక స్ట్రక్చర్డ్ టీచింగ్ టూల్, మేనేజ్మెంట్కైతే మంచి రిజల్ట్స్ ఇచ్చే కరికులం, ఇక స్టూడెంట్స్కి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వడానికి ఒక డైరెక్ట్ రూట్. చూసారా, అందరికీ విన్ విన్ సిచ్యువేషన్లా చూపిస్తున్నారు. ఫైనల్గా ఈ ఒక్క వాక్యం వాళ్ల మొత్తం స్ట్రాటజీని పర్ఫెక్ట్గా సమరైజ్ చేస్తుంది. మీరు కేవలం సబ్జెక్టులను బోధించడం లేదు, మీరు భవిష్యత్ ఐఐటియన్లు మరియు డాక్టర్లను తీర్చిదిద్దుతున్నారు. ఇది కేవలం ఒక ఎడ్యుకేషనల్ ప్రోడక్ట్ని అమ్మడంలాగా లేదు. టీచర్లకి, స్కూల్స్కి ఒక గొప్ప పర్పస్ని, ఒక పెద్ద విజన్ని అమ్ముతున్నట్టుంది. ఇది చాలా పవర్ఫుల్ అండ్ చాలా బరువైన వాగ్దానం కూడా. సో మనం ఇప్పటిదాకా చూసిన ఈ ఆల్ ఇన్ వన్ మోడల్, ఇది ఎడ్యుకేషన్ యొక్క ఫ్యూచర్కి ఒక సిగ్నలా, లేక విపరీతమైన ఒత్తిడిలో ఉన్న మన సిస్టమ్ యొక్క ఒక సిమ్టమా? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణం ముగిద్దాం.